నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా మీడియా సమావేశం పెట్టి అన్ని వివరాలను కూడా జనాల ముందు ఉంచేసి చాలా క్లియర్ కట్గా ఆధారాలతో సహా వాళ్ళ ముందుకు తీసుకొచ్చిన తర్వాత, మరీ ముఖ్యంగా అప్పుల విషయంలో ఇన్ని రోజులు చంద్రబాబు గారితో సహా జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యక్ష పరోక్ష ప్రత్యర్థులు, ద్వేషిష్టులు, ప్రత్యర్థులు అనకూడదు, ద్వేషిష్టులు, వీళ్ళందరూ చేసేటువంటి ప్రచారం అంతా కూడా శుద్ధ అబద్ధం అని చెప్పి నిన్న తేలిన తర్వాత ఈవెన్ అసెంబ్లీలో కూడా నూట అరవై నాలుగు మంది కూడా ఒక రకంగా కూడా తెల్లమొహాలు వేసుకున్నారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ అంశం మీద నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ మళ్ళీ ఏదో డాంబికాల కోసం కూకిళ్ళు బాబాయ్ క్రిమినల్ అది ఇది ఇటువంటివి మాట్లాడుతూ పోయి, అండ్ వాళ్ళ మీడియా పత్రికలు పతాక శీర్షికల్లో హెడ్డింగ్లు పెట్టుకోవడం కోసం, వాళ్ళ మీడియా బ్రేకింగ్లు వేసుకోవడం కోసం, వాళ్ళ సోషల్ మీడియా ఒక తప్పుడు ప్రచారం చేయడం కోసం మాటల పరంగా ఏదో ఒక గాలి మాట చెప్పి తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేలని, పన్నెండు లక్షల విధ్వంసం అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దివంగత రాజగృహ పత్రికలో చూడండి, పన్నెండు లక్షల తొంభై ఏడు వేల కోట్ల విధ్వంసం, ఊరికే గాలి మాట. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన లెక్కలు ఉన్నాయి చూశారు, అదైతే అబద్ధం చెప్పకూడదు కదా, పైపేచి అసెంబ్లీలో లెక్కలు ఉన్నాయి చూశారు. ఆ లెక్కలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల విషయంలో ఏదైతే మాట్లాడారో అది ముమ్మాటికి నిజం అని చెప్పి అసెంబ్లీలోనే ఇట్లా రాజముద్ర వేసేసినట్లు ఇట్లా ఈ గాలి జస్ట్ దుష్ప్రచారం చేయడం కోసం పైకి నంబర్లు చెప్పారు, కానీ లెక్కలు అఫీషియల్ ఏవైతే ఉంటాయో రాజముద్ర జగన్ చెప్పింది నిజం అని చెప్పి ఇట్లా రాజముద్ర వేశారు అఫీషియల్గా నిజం. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా చెప్పింది ఏంది, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో అప్పులు ఏమంటారు నా అన్నీ కలిపి అన్నీ కలిపి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్లకు చేరుకున్నాయి దిగిపోయేసరికి. జగన్మోహన్ రెడ్డి గారి దిగిపోయేసరికి ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు అన్నీ కలిపి. బట్ అప్పుల్లో పెరుగుదల శాతం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం, జగన్మోహన్ రెడ్డి గారు అయితే పన్నెండు పాయింట్ తొమ్మిది జీరో శాతం. ఇంతే కదా జగన్ గారు అందించిన సంక్షేమం, మధ్యలో కరోనా, పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, నాడు నేడు, స్కూళ్ళు, ఆసుపత్రులు చాలా పెట్టారు. ఫైన్, మనం సరే ఆ పా పాలన లోపలికి వెళ్ళట్లేదండి. అది కదా ఏడు లక్షల నలభై ఎనిమిది కోట్ల వరకు జగన్ గారే చెప్పిన లెక్కలు కదా. చంద్రబాబు గారు ఏమంటారు, కాదు తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల కోట్లు అన్నారు కదా, గాలి మాట అని చెప్పి సార్ చెప్పిన లెక్కలే చూడండి.
ఏమంటారు, ఆయన చెప్పిన తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఏమేమి యాడ్ చేశారు తెలుసా అండి? భలే ఫన్నీ అనిపిస్తుంది సీరియస్లీ. ప్రభుత్వము రెగ్యులర్గా కార్యకలాపాలు నిర్వహించుకునేవి ఉంటాయి చూశారు. అంటే ఇప్పుడు కొందరు కాంట్రాక్టర్లు, లేకుంటే కొందరు బిల్లులు, ఇప్పుడు పౌర సరఫరాల శాఖ బియ్యం అంతా చేసినందుకు వాళ్ళకు ప్రభుత్వం రియంబర్స్ చేయాల్సి ఉంటుంది. అట్లా పౌర సరఫరాలకు, ఇంకా ఉద్యోగస్తులకు లేకుంటే అదో ఇదో చెల్లించాల్సినవి ప్లస్ అట్లా వెళ్ళిపోతూ ఉంటాయి కదా. కొన్ని టెండర్ ఫైనలైజ్ అయ్యి వర్క్కు సంబంధించి కొన్ని వర్క్ కూడా మొదలెట్టిండరు. అది కానీ ఏదైనా ఫైనల్ అయిన టెండర్ ఏదైతే ఉంటుందో ఆ ఫైనలైజ్ అయిన ఫిగర్ కూడా వేసుకొని రకరకాలుగా ఇవన్నీ కలుపుకొని ఈయన యాడ్ చేసుకొని ఎందుకని ఇంత చేశారు చంద్రబాబు గారు? ఫస్ట్ పద్నాలుగు లక్షల కోట్ల అప్పన్నారు, పన్నెండు లక్షల కోట్ల అప్పన్నారు, పది లక్షల కోట్ల అప్పన్నారు. ఎక్కడికో దగ్గరికి దాన్ని రీచ్ చేయాలి కదా, అందుకని ఈ కష్టాలు. ఈయన యాడ్ చేసిన వాటిలో ఏమేమి యాడ్ చేశారు తెలుసా? విద్యుత్ రంగ బకాయిలని చెల్లించాల్సిన వాట, పౌర సరఫరాల సంస్థ బకాయిలని చెల్లించాల్సిన వాట, అది ఒక ముప్పై ఆరు వేల కోట్లట, ఇది ముప్పై నాలుగు వేల కోట్లట. గుత్తేదారు సరఫరాదారులు అని చెప్పి అది ఒక లక్ష పదమూడు వేలు వేసేసారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలట అది ఇరవై ఒక్క వేలు వేసేసారు. అదే ఇది చంద్రబాబు గారి లెక్కలే వాళ్ళ రాజగురువు పత్రికలో. నెక్స్ట్ సిక్కింగ్ నిధి, సిక్కింగ్ నిధి ఏంటి? సిక్కింగ్ నిధికి విరాళం ఇవ్వకపోవడం పదకొండు వందల తొంభై ఆరు కోట్లట. సిక్కింగ్ కాదా, స్పెల్లింగ్ మిస్టేక్ పడినట్లుంది వీళ్ళు. సిక్కింగ్ కాదు కదా, sinking fund, sinking S I N K I N G, sinking fund అది. అమ్మో ఇది కూడా వేసేసారు. ఎందుకని ఇప్పుడు చంద్రబాబు గారు ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అప్పులు తెచ్చుకుంటున్నారు కదా, ప్రతి మంగళవారంగానే వెళ్ళేసి వేస్ అండ్ మీన్స్ కింద ఈ సెక్యూరిటీ బాండ్లు వేలం వేసి ఆర్బీఐ దగ్గర నుంచి మిగిలిన ఫినాన్షియల్ సంస్థల నుంచి ఏమి రూపాయి అప్పు దొరకపోతే మొత్తం టికానా ఎత్తేస్తే అప్పుడు ఏదైనా కనుక అట్లా ఈ అప్పుల కోసం ఇంత జమ చేసేకని చెప్పి ఆర్బీఐలో కాస్త ఫండ్ జమ చేస్తూ ఉంటారు. సింకింగ్ ఫండ్ అంటారు, సింకింగ్ ఫండ్ అని. సిక్కింగ్ కాదు మాస్టర్, తప్పు రాసినట్టున్నారు, సింకింగ్ ఫండ్ అంటారు కదా, దాన్ని కూడా జమ చేయలేదు, ఏదో ఫిగర్ యాడ్ చేయడం కోసం, సంబంధం లేదు లేండి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, గుత్తేదారులు సరఫరాదారులకు లక్షా పదమూడు వేల కోట్లు చెల్లించాలని చెబుతూ చంద్రబాబు సార్ అంటారు సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేయని బిల్లులు చాలా ఉన్నాయి అంటారు. ఏం సార్ ఇది, మీరు అప్లోడ్ చేయండి మరి, ఆ బిల్లులు అప్లోడ్ చేసి మీరు ఇవ్వండి చూద్దాం. ఒక పని అంటే కాంట్రాక్టరు పని చేయాలి, ఇంజనీరింగ్ వాళ్ళు ఎడిట్ చేయాలి, దాన్ని ఇన్స్పెక్షన్ చేయాలి, అంత ఫైనల్ చేయాలి, అప్లోడ్ చేసిన తర్వాత ఎప్పుడో ఇస్తారు. అయినా ఇవి వివరాలు చెప్పండి చూద్దాం, గాలి మాటలు ఇవి, వివరాలు చెప్పండి. ఇటువంటివన్నీ కనుక యాడ్ చేస్తారు ఎవరైనా? ఇది జగన్ చేసిన అప్పుల కింద ఇవ్వలేదబ్బా, చెల్లించాల్సిన వాట అని. ఇట్లాంటి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు దిగిపోయిన నాటికి ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అప్పుడే జగన్ లెక్కలతో సహా చెప్పారు పంతొమ్మిదిలో. అంటే ఇవన్నీ తీసేయాలి. ఇంకా గుత్తేదారులు సరఫరాదారులకు చెల్లించాల్సినవి విద్యుత్ రంగము, పౌర సరఫరాలు, ఉద్యోగులని, సిక్కింగ్ అని, సిక్కింగ్ అదయ్యా స్వామి సింకింగ్, ఇక్కడ అట్లనే ఉంది సింకింగ్ అని. అంటే దాదాపు రెండు లక్షల కోట్లు కొంచెం అటు ఇటు తీసేయండి.
లాస్ట్ ఇంకా జగన్ చెప్పిన దగ్గరికి వచ్చింది. ఇదంతా గాలి యాడ్ చేశారు, ఇవి లెక్కలు లేవు, ఇవి ఏదో ఆ ఫిగర్ యాడ్ చేసుకుంటూ పోయారు. జగన్ చెప్పిన అఫీషియల్ అని చెప్పి ఆమోద ముద్ర వేసినట్లే చంద్రబాబు సార్. ఇంకా అంటారు పౌర సరఫరాలు దానికి దీనికి చెల్లించాలని. జగన్ గారి పీరియడ్లో లాస్ట్ సిక్స్ మంత్స్కి ఏమన్నా పెండింగ్ ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే ఎన్నికల కోడ్ రావడం అంటే నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్కి last six months next six months తర్వాత త్రీ మంత్స్ తర్వాత చెల్లించుకుంటూ వెళ్తూ ఉంటారు, జనరల్గా జరిగేదే. కానీ జగన్ గారు బాధ్యతలు తీసుకునేసరికి చంద్రబాబు గారు రైతులకు చెల్లించాల్సిన దానం ధాన్యం బకాయిలు, విత్తనాల సేకరణ కోసం రెండు వేల పదహైదు పదహారు బిల్లులు కూడా పెండింగ్లో పెట్టారు తెలుసా? నిజమండి, మీరు కావాలంటే కనుక్కోండి. ఈ లెక్కలన్నీ కూడా మీకు నేను మళ్ళీ త్వరలో ఫైండ్ అవుట్ చేస్తున్నా. ఈ వివరాలన్నీ చెప్తూ చెప్తే ఇస్తాను, బట్ ఇదైతే నిజం. రెండు వేల పదహైదు పదహారులో కూడా ధాన్యం బకాయిలు, విత్తనాల సేకరణకు సంబంధించి బిల్లులు పెండింగ్లో ఉండే. ఎన్ని ఎన్ని ఎలక్ట్రిసిటీ విద్యుత్ రంగ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి చంద్రబాబు సార్ దిగిపోయే నాటికి, ఎన్ని గుత్తేదారులకు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, అదంతా కలిపినారా జగను? ఎందుకండి ఇవన్నీ గాలి మాటలు ఒక నంబర్ కోసం? అంటే అల్టిమేట్గా ఫైనల్గా జగన్ చెప్పినటువంటి ఫిగరే ఫైనల్, ఆయన చెప్పిన ఫిగరే ఫైనల్ అని చెప్పి చంద్రబాబు సార్ కూడా ముద్ర వేసినట్లే. సో ఆ మాట అనలేరు కాబట్టి ఆధారాలు లేకుండా, లెక్కలు లేకుండా, బిల్లులు లేకుండా, వివరాలు లేకుండా గాలి మాటలు రాసుకుంటూ పోయి తొమ్మిది డెబ్బై ఏడు అనేసారు. దీనికి వివరాలు లేవు. ఇవన్నీ నేను చెప్పిన అవే, నేను చెప్పిన అవే. ఏదో సోషల్ మీడియా వాళ్ళకి ఇచ్చుకోవాలను, లేకుంటే ఏదైనా కనుక కాసింత ఏమంటారు, ఏదో అంటారు కదండి, ఫ్యాన్సీ అంటారా, ఫ్యాన్సీ ఫిగర్ కోసము ఇట్లాంటి లెక్కలు చెప్పడం ఎందుకు? వాస్తవాలు కదా మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి మాట్లాడినవి అవే. చంద్రబాబు సార్ కూడా అఫీషియల్గా ఆమోద ముద్ర వేసింది కూడా వాటికి. అలాగే ఇంకా అడిషనల్గా ఏం లెక్కలు లేకుండా గాలి మాటల కింద నాలుగు లైన్లు యాడ్ చేసేసారు. ఇది రెగ్యులర్ జరిగే ప్రాసెస్, దానిని కలిపేసినారు చూడండి.